తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షునిగా ఎన్నికైన వలకాటి రాజ్ కుమార్కు మెదక్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు మేకల జయరాములు అధ్యక్షతన అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మెదక్ జిల్లాలో ప్రతి మండల, టౌన్ అధ్యక్షులు హాజరై రాజ్ కుమార్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ పద్మశాలిల అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ పాటుపడతానని హామీ ఇచ్చారు. పద్మశాలి కార్పొరేషన్ గురించి, చేనేత అభివృద్ధి గురించి కృషి చేస్తానని, రాష్ట్ర కార్యాలయం ఒక ఎకరా స్థలంలో ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు విద్యా సౌకర్యం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి వనం నరసింహులు, జిల్లా అధ్యక్షులు రామచంద్ర, రామాయంపేట మండల అధ్యక్షుడు మద్దెల రమేష్, మద్దెల సత్యం, బల్ల యాదగిరి, మోహన్, కర్రె నరేందర్, బల్ల సుధాకర్, రాము, గోపి, యూత్ అధ్యక్షుడు మద్దెల సాగర్, బల్ల వెంకటేష్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై మార్కండేయ.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి.
గెలవడానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు బ్రహ్మాండంగా విజయవంతం జరిగినాయి. మన రాజకుమార్ గారు బాగా ఎక్కువ ఓట్లతోటి ఎక్కువ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అయితే మనమందరం కూడా ఆయన చెప్పేది ఏంటంటే, మీరు గ్రామ గ్రామాలలో మనం యూనిట్లు చేసుకొని తర్వాత యూనిట్ పెంచుకొని సంఘం అభివృద్ధి చేసుకోవాలని ఈ విధంగా సందర్భంగా కోరుతూ, ముఖ్యంగా మనకి ఇప్పుడు వాళ్ళకి ఒకటి చేస్తున్న వాళ్ళు మళ్ళీ కూడా వంద రూపాయల మెంబర్షిప్ చేస్తారట, చేయాలంటున్నారు. ఇదే కాకుండా మిమ్మల్ని కోరేది ఏంటంటే, విలేకరులది ఒకటి, డాక్టర్లది ఒకటి, తర్వాత వ్యాపారస్తులది ఒకటి, టీచర్లది ఒకటి, ఇట్లా ఒక్కొక్క వృత్తి మహిళలది ఒకటి, ఇట్లా రాష్ట్రంలో పలా కమిటీలు వేస్తున్నారు. అదేవిధంగా మన గ్రామాలలో, మన మండలాల్లో, మన జిల్లాలో కూడా మనం కమిటీలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అడిగినప్పుడు ఆ పేర్లన్నీ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
కుల బంధువులారా, మెదక్ జిల్లా పద్మశాలి సహోదర సహోదరులారా, మరియు ఇక్కడికి వేదిక పైన ఉన్న పెద్దలు మరియు నా తోటి మిత్రులు, కుల బంధువులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా జయరామన్న ఆధ్వర్యంలో మీ దగ్గరికి ఇది రావడం రెండవసారి. ఆ రెండో మొదటిసారి ఎన్నికల కోసం వచ్చాం. నన్ను మీరందరూ ఆదరించి భారతదేశ చరిత్రలోనే ఒక సమగ్రవంతమైన పటిష్టమైన మీ అందరి సహాయ సహకారాలతో బ్యాలెట్ బాక్సుల ద్వారా ఎన్నిక చేసుకొని అందులో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించినందుకు మీ అందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మీకు ఇదివరకు కూడా మేనిఫెస్టోలో చెప్పాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, పెద్దల సహకారంతో వాటిని అన్ని పూర్తి చేసుకొని ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ మీ దగ్గరికి వచ్చి మీ మన్ననలు మరొక్కసారి పొందుతానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్యవర్గం తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి ఒక వసతి లేదు. అలాంటి వసతి కోసం ఖచ్చితంగా హైదరాబాద్ నడిబొడ్డులో ఒక ఎకరం స్థలం తీసుకొని అందులో అందులో పద్మశాలి కార్యాలయము, కార్యాలయంతో పాటు పేద విద్యార్థులకు లేదా బాలి బాలుర బాలికలకు వాళ్ళకు వసతి గృహాలు అందులో ఏర్పాటు చేసుకోవాలని మరొక కోరిక. తర్వాత మా పద్మశాలి కుల బంధువులందరిది ఆశయం, అది కూడా ఆశయం నెరవేరుస్తామని అదొక మరొకసారి మనవి చేస్తున్నాను. ఇప్పుడు కార్పొరేషన్ కోసమే మేము ఏం చేసామని ఇవాళ ఫస్ట్ రికగ్నైజ్డ్ అనేది మనది మొన్ననే అయింది. ఇంకా కార్యవర్గం కూడా కాలేదు. ఈ ఈ వీక్లో కార్యవర్గం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఫస్ట్ రిప్రజెంటేషన్ ఈరోజు ఇవ్వ- ఇచ్చి రావడం జరిగింది. ఖచ్చితంగా మా కృషి ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పడాలి. అందులో మనం సభ్యులను కూడా తీసుకొని ఆ కార్పొరేషన్ ద్వారా పేద పద్మశాలి కులబంధువులందరికీ మరియు బాల చేనేత వర్గాలకు అందరికీ కూడా ఖచ్చితంగా వారికి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ అందేటట్లు కూడా నేను ప్రయత్నం చేస్తాను.